Yellandu municipal chairperson, vice chairman పదవుల్లో అన్ని విధాల ఆమోదయోగ్యం కలిగిన వారికి ఇవ్వాలని బీసీ ఐకాస రాష్ట్ర కన్వీనర్ మడతా వెంకట్ గౌడ్ తెలిపారు. ఇల్లందులో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వచ్చిన వారికి జెండా మోస్తా వచ్చిన వారికి ఇస్తారా, పార్టీ కండువా కప్పుకున్న వారికి ఇస్తారా, డబ్బున్న వారికి ఇస్తారా, పార్టీ అధిష్టానం నాయకులు ఆలోచించాలన్నారు. ఎవరికిస్తే ఇల్లందు అభివృద్ధి చెందుతుందో, ఎవరు ఆమోదయోగ్యమైన వారు పార్టీ అగ్రనాయకుల సర్వే నిర్వహించి ఎంపిక చేయాలని కోరారు. ఈ ఎన్నికల్లో బీసీ వాదాన్ని నిలబెట్టినందుకు ధన్యవాదాలు తెలిపారు. అన్ని విధాల ఆమోదయోగ్యమైన వ్యక్తులకు చైర్, వైస్ చైర్మన్ లభించాలనే ముగ్గురు బీఆర్ఎస్ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎంపిక కోసం సమ్మతించేలా అవసరమైతే తాము చర్చలు చేస్తామన్నారు.
అయితే సరిగ్గా ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల క్రితం జరిగినటువంటి పాదయాత్రలో భాగంగా ఇల్లందు పురపాలక సంఘం ఎన్నికలలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వార్డులలో బీసీలకు కేటాయించబడినటువంటి ఆరు సీట్లు, ఎస్సీలకు కేటాయించబడినటువంటి నాలుగు సీట్లు, ఎస్టీలకు కేటాయించినటువంటి రెండు సీట్లు మినహాయించి జనరల్ స్థానాలు పన్నెండు ఉన్నాయి. ఈ పన్నెండు స్థానాలలో ఎవరైతే అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తులు పోటీ చేస్తే ఆ జనరల్ స్థానాలలో పోటీ చేసినటువంటి బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు మా యొక్క మద్దతు ఉంటుంది అని చెప్పేసి మా యొక్క తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్ల సాధికారిక సంబంధించినటువంటి B C joint action committee, S C S T మైనారిటీల సంరక్షణ సమితి వీరందరూకి సంబంధించిన రాష్ట్ర B C J A C chairman Shri Jajula Srinivas Goud గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఏరియాలలో జనరల్ స్థానాలలో పోటీ చేస్తున్నటువంటి బీసీ అభ్యర్థులకు మద్దతు పలకాలి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మద్దతు పలకాలని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో ప్రజలు బీసీలను ఎక్కువ శాతం గెలిపించి ఒక మంచి మళ్ళొకసారి రిజల్ట్ చూపెట్టడం జరిగింది. కానీ ఇక్కడ కొన్ని ప్రాంతాలలో బీసీలు నిలబడ్డా కూడా వాళ్ళ వెనకాల కొన్ని శక్తులు డబ్బులతో ప్రలోభపెట్టి, అధికారంతో ప్రలోభపెట్టి, భయపెట్టి కొంతమంది బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేసినప్పుడు వాళ్లకు మాత్రం మద్దతుగా మేము అక్కడ చేయాల్సి వచ్చింది. ఇరవై నాలుగు వార్డులు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులలో ప్రత్యేకించి ఇల్లందును అమ్ముకుందామనుకునే ఇరవై నాలుగు వార్డులలో చైర్మన్ అభ్యర్థిగా తనకు తాను ప్రకటించుకున్నటువంటి వ్యక్తిగా పదమూడో వార్డులో ఉన్నటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా పదమూడో వార్డులో దండు సారయ్య గారిని బీసీ జేఏసీ మద్దతు పలికి వారికి అండగా నిలిచి వారిని గెలిపించేందుకు సకల ప్రయత్నాలు వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేశారు. మేము ఒకటే ప్రజలను కోరాము, విజ్ఞతతో కోరాము, వాళ్ళు మాకు మద్దతు పలికారు, గెలిపించారు. సరే, ఆ వ్యక్తికి సంబంధించి ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏవైతే ఉందో అంతకంటే ఎక్కువగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి ఒక ఉన్నత అధికారి అయినటువంటి సిఐ బత్తుల సత్యనారాయణ ఆయన స్వయంగా ఆయన ఫోన్ల నుంచి సంభాషణలు జరిగినటువంటివి ఉన్నాయి, వేరే ఫోన్ల నుంచి మాట్లాడినటువంటి నెంబర్లు కూడా ఉన్నాయి. ఒక అభ్యర్థి ఇంటి ముందే తిష్ట వేసి ఉదయం నుంచి పదకొండు గంటల వరకు ఒక రెండు వందల ఓట్ల వరకు మాకు అంచనా ఉంది, రెండు వందల ఓట్ల వరకు అతను రిగ్గింగ్కు పాల్పడ్డాడన్న అభియోగం కూడా ఉన్నది. అతను ఒక బీసీగా ఉన్నాడనే నెపంతోనే ఒక విధంగా మేము వదిలిపెట్టడం జరిగింది. మేము ప్రశ్నించేందుకు అడిగేందుకు వెళ్ళినప్పుడు ఆయన ఇట్లా జరగలేదు, ఏదైనా ఆధారం ఉంటే చూపెట్టమను లేదా ఇంకోటనో అడగాలి. అలాంటిది అడగకుండా డైరెక్ట్గా మీరు గొడవకే దిగే విధంగా మేము గొడవ చేస్తే ఇంకా ఎక్కువ రిగ్గింగ్ చేసుకోవచ్చు అనే అభిప్రాయంతో ఉంటే మేము చేతులు ఎత్తి దండం పెట్టి వెనుకకు తిరిగాము. గెలిచే అభ్యర్థులము ఉన్నాం కాబట్టి ప్రజలు ఇక్కడి నుంచైనా విజ్ఞతతో ఓటేస్తారు. ఎవరైతే ముసలోళ్ళు సీనియర్లు ఉంటారో వాళ్ళ ఓట్లు డైరెక్ట్గా వీళ్ళ మున్సిపల్ సిబ్బందితో పోయి డైరెక్ట్గా ఆ సింబల్ మీద గుద్దుకున్నారు. ఆ సింబల్ మీద గుద్దుకున్నటువంటి సందర్భంగా ఆయనకు ఆయన్ని ఓట్లు వచ్చాయి. లేకపోతే మూడో స్థానంలో ఉండాల్సినటువంటి వ్యక్తి రెండో స్థానంలోకి వచ్చాడు. మేము పట్టించుకోకపోతే మొదటి స్థానంకు కూడా వచ్చేవాడు. ఈ ఎన్నికలు పార్టీ గుర్తుల మీద జరగలేదు. ఈ ఈ ఎన్నికలు ఒక వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి ఎన్నికలుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఈరోజు గెలిచినటువంటి మూడు స్థానాలు చూసుకోండి. ఈ మూడు స్థానాలు అక్కడ ఉన్నటువంటి సారయ్య గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, రెండవది పింగళి సత్యనారాయణ అనేటోడు కాంగ్రెస్కు తన చనిపోయే వరకు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి కారేపల్లిలో రేణుకా చౌదరి గారితోని సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా పింగళి నరేష్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నటువంటి వ్యక్తి. ఓ బీసీ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక్కడే ఒక్కడు, ఆయనకు ఈయన ఎక్కడ పోటీ అవుతాడో ఆయన నిలబెట్టే అభ్యర్థి కన్నా ఒకే ఒక దానితోని పంతొమ్మిదో మూడో వార్డు కానీ పంతొమ్మిదో వార్డు కానీ ఆయన టికెట్ అడిగితే ఈ రెండు వార్డులలో టికెట్ రాకుండా ఒకటేమో ఎస్టీ చేసి ఒకటి జనరల్ చేస్తే పంతొమ్మిదో వార్డు నుంచి ఆయన పోటీ చేయడానికి టికెట్ అభ్యర్థిస్తే ఆయనకు టికెట్ ఇస్తే ఎక్కడ చైర్మన్ అభ్యర్థికి పోటీ వస్తాడనే నెపంతో ఆయన టికెట్ రాకుండా చేసినటువంటి ఘనత కూడా ఆయనది. కాబట్టి ఆ వ్యక్తి చేతిలో నష్టపోయిన వ్యక్తిని గెలిపించాలని అక్కడ మా బీసీ సంబంధించిన జేఏసీకి సంబంధించిన సభ్యులు ఆయనకు మద్దతు పలకడం జరిగింది. అక్కడ ఆయనను పింగళి నరేష్ను గెలిపించుకున్నారు. అదే పాబోలు స్వాతి కిరణ్ పదిహేడో పద్దెనిమిదో వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి దాంట్లో ఇదే అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి మాజీ చైర్మన్ ఏం చేశాడు, ఆ నిలబెట్టినటువంటి వ్యక్తిని నా అభ్యర్థి అని చెప్పేసి బండి మీద తీసుకెళ్లి వ్యాపారస్తులను భయభ్రాంతులకు చేసేసి నేను నా అభ్యర్థి గెలిపించకుంటే బాగుండదు, నేను మీరు గెలిపియాలనే తన ఒక్కడే ఒంటరి పోరాటం చేసినట్టుగా ఆడ ప్రచారం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పాబోలు స్వాతి కిరణ్ వ్యక్తిగతంగా వైశ్యాసులో మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ నాన్నగారికి కూడా మంచి పేరు ఉంది. గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినా ఈసారి వాళ్ళ ఒక వ్యక్తిత్వం మీదనే గెలిచారని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. అక్కడ ఉన్నటువంటి మా మిత్రులు కూడా ఆయనకు మద్దతు పలికారు. ఇక్కడ పార్టీ ప్రభావం లేదు, పార్టీ నాయకత్వ ప్రభావం లేదు. మేమేదైనా చైర్మన్గా నిలబడతామేమో అన్న ఆలోచనతోని మడత రమను చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ మాకు చైర్మన్ స్థానం కంటే మా యొక్క లక్ష్యం పెద్దది. రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ బీసీల రిజర్వేషన్లు సాధించే దాంట్లో ప్రధాన లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి దాంట్లో నా యొక్క భాగస్వామ్యము ఎక్కువ అవసరం ఉన్నందున ఇల్లందుకు మీరు అంకితం కావద్దు. ఈరోజు రాష్ట్రానికే కాదు, అవసరమైతే కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ స్థాయి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల జేఏసీ వర్కింగ్ చైర్మన్గానైనా నన్ను ప్రకటిస్తామని కూడా చెప్పడం జరిగింది. నా లక్ష్యం ప్ర పెద్దది ఉన్నప్పుడు నేను ఇల్లందు స్థాయిలో మున్సిపల్ చైర్మన్గా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని భావించి మేము విత్డ్రా అయినాం. కానీ ఇక్కడ వచ్చినటువంటి తీర్పు ఏంటంటే ప్రజలు వెంకటగౌడు అనుకున్నవి వ్యతిరేకంగా గెలిపించుకున్నాడు. వెంకటగౌడు బీసీ జేఏసీ తరఫున మద్దతు పలికిన బీసీలందరూ ఎస్సీ ఎస్టీలందరూ కూడా గెలిచారు. కాంగ్రెస్ పార్టీ ఇలా విజయంలో వెంకటగౌడు పాత్ర కీలకమని భావిస్తున్నటువంటి తరుణంలో మేము ఆయనే పోటీ చేస్తే చైర్మన్ అయ్యేటోడు కదా అనే భావన ప్రజల్లో ఉన్నది. మాకు చైర్మనే లక్ష్యమైతే ఇంతటి కీర్తిని సాధించటోళ్ళం కాదు. చైర్మన్గా నేనున్నప్పుడు నాకు సంబంధించిన అభ్యర్థులను, నా పార్టీకి సంబంధించిన అభ్యర్థులను మాత్రమే గెలిపించుకోవాలనే దిశలో ప్రయాణం చేయాల్సి వస్తుంది. కానీ ఇల్లందు కాపాడాలనుకునే ఏకైక లక్ష్యంతో ముందుకున్నాం కాబట్టి వాళ్ళు అభ్యర్థులు కాంగ్రెస్లో మంచి వాళ్ళు ఉన్నారా, టీఆర్ఎస్లో మంచి వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఇండిపెండెంట్గా మంచి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి మేము చూడడం జరిగింది. ఇక్కడ ముగ్గురు వీళ్ళు ఇండిపెండెంట్, అక్కడ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి, తర్వాత కిరణ్ ఆయన వైస్ చైర్మన్ అభ్యర్థి మీద వాళ్ళు ప్రకటించుకున్న చైర్మన్ అభ్యర్థి ఎస్సీ అయితే మా చైర్మన్ అభ్యర్థి అని ప్రకటించుకున్నారు, బీసీ అయితే అతను చైర్మన్, మావాడు వైస్ చైర్మన్ ప్రకటించుకున్నారు. కేవలము వీళ్ళిద్దరిని ఆపితే ఒకడు కబ్జాలకు తీసుకున్న వాళ్ళు ఒకరు, అమ్ముకోవాలనుకున్నది ఒకరు, వీళ్ళిద్దరినీ ఆడ మనము నిలదీయగలిగితే ఇల్లందు ఊరు బాగుపడుతుందనే లక్ష్యంతో నేను విత్డ్రా అయ్యి వాళ్లకు మద్దతు పలికి ఈరోజు సంచలన విజయానికి రిగ్గింగులకు పాల్పడదలిచినా కూడా ప్రజలిచ్చిన తీర్పు అమోఘమైంది. ఎవరైతే ఈ ఇప్పుడు గెలిపించినటువంటి సారన్నను గెలిపించినటువంటి పదమూడో వార్డు ప్రజలకి, అదేవిధంగా కిరణ్ను గెలిపించినటువంటి ఇరవై రెండో వార్డు ప్రజలకి, అదేవిధంగా అహంకారము మితిమీరిపోయి ప్రవర్తించేటువంటి విధంగా నాడు ఈయన అవమానించాడు అని చెప్పేసి పాపోలు స్వాతి కిరణ్ ముందుకొచ్చి అవిశ్వాసానికి సైతం వాళ్ళు సిద్ధపడి ఉన్నటువంటి వాళ్ళను అదే వ్యాపారస్తులు మద్దతు పలికి గెలిపించినటువంటి పద్దెనిమిదో వార్డు ప్రజలకు, అదేవిధంగా ఒకటో వార్డు ప్రజలకు, పంతొమ్మిదో వార్డు ప్రజలకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మిగతా వార్డులలో దరిదాపు కాంగ్రెస్ పార్టీలో ఒక లెక్కను చూస్తే నాడు నాతో పాటు రెబల్ అభ్యర్థిగా పోటీ చేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. పంతొమ్మిది మందిలో పదిహేను మంది నా శిష్యులే ఉన్నారు, నాతోని శిష్యరికం పొందిన వాళ్ళే ఉన్నారు. నాతోని శిష్యరికం పొందిన వాళ్ళ దాంట్లో నేను వాళ్ళను ఎలాంటి వ్యక్తులకు నేను శిక్షణ ఇస్తాను, ఎలాంటి వ్యక్తులను నేను బలపరుస్తాననే విషయము ప్రజలందరికీ తెలుసు. కాబట్టి వెంకటగౌడికి రాలేదు అన్న కాడ బీసీజేసీ జెండాలు వెళ్ళినాయి, బీసీజేసీ మనుషులు వెళ్ళిళ్ళు, బీసీజేఎల్ కండువాలతో వెళ్ళి ప్రచారం చేసింళ్ళు. కానీ ఇక్కడ బీసీ వాదము గెలిచింది. మేము ఇప్పుడు బీసీ కులవాదంతో కాదు, బీసీ వాదంతో పోతున్నాము. కులవాదము మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీలో లేనే లేదు.
Only backward class, backward castes, దీంట్లో బీసీ రక్తం ఒకటి అని చెప్తున్నాం. వెనకబడ్డ కులాల సంఘాలకు సంబంధించిన రక్తం ఒకటే అని చెప్తున్నాము. మన విజయం కోసము, అధికారం కోసము పాల్పడే విధంగా మనమే పోవాలని చెప్తున్నాము. ఇక్కడ వచ్చినటువంటి విజయానికి ఒకటే సూచిక చెప్తున్నాము. అయిపోయిన ఎన్నికలు వచ్చినలు మేము ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేయకుండా ఇల్లందును అమ్ముకొని కబ్జాలో పెట్టుకునే ఆ ఇద్దరికి మాత్రమే వ్యతిరేకంగా పనిచేశాము. మిగతా వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు జరిగినటువంటి సంఘటనలతో వ్యక్తులుగా గెలిచారు. ఇంకా మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది కాబట్టి ఇల్లందు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఏదైతే నెపంతో గతంలో హరిప్రియ గారు కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్లోకి పోయారో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి కోరం కనకయ్య గారు అధికారంలో ఉందని టీఆర్ఎస్ వెళ్లారో, అదే నేపథ్యంలో అదే వాదంతో అధికారంలో ఉన్న పార్టీతోని మీరు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో మేము వాళ్లకు వదిలేసాము. ఆ విధంగా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మిగిలిందల్లా ఒకటే చైర్మన్ ఎంపిక. ఈ చైర్మన్ ఎంపిక అనేది జెండా మీద కప్పుకొని గత అనేక సంవత్సరాలుగా మోసిన వాళ్ళకి ఇస్తారా, లేకపోతే పార్టీ వాదంతో నిలబడ్డోళ్ళకి ఇస్తారా, లేకపోతే డబ్బులున్నోళ్ళకి ఇస్తారా అనేది వాళ్ళు నిలబెట్టిన అభ్యర్థిని బట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు. ఈ ప్రజలు అర్థం చేసుకున్నటువంటి స్థితిగతులు భవిష్యత్తులో రేపు ఎమ్మెల్యే ఎన్నికల్లో చూపెట్టబోతాయి. కాబట్టి ఇల్లందు పట్టణ ప్రజల కోరిక మేరకు ఎవరైతే గెలుస్తారని సర్వే చేయించారో అదేవిధంగా ఎవరు గెలిస్తే చైర్మన్గా ఇస్తే బాగుంటుంది అనే విధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము, అది శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు కావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం ఉన్న భట్టి విక్రమార్క కావచ్చు, లేకపోతే పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, మరొక్కసారి సర్వే చేసుకొని ఏ అభ్యర్థికి చైర్మన్ ఇస్తే మనకి ఇల్లందు పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు స్థిరంగా ఉంటారు, ఎవరికి ఇస్తే అభివృద్ధి చెందుతుంది అని ఒక సర్వే చేయించుకొని ఇస్తే బాగుంటుందేమో అని చెప్పేసి మేము ఆలోచన నిమిత్తమే ఒక ప్రెస్ మీట్ నిర్వహించాం. ప్రజలకు బీసీ వాదాన్ని నిలబెట్టినటువంటి పార్టీలకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంచి వ్యక్తులను ప్రోత్సహించండి. ఓ చైర్మన్ వైస్ చైర్మన్గా ఇల్లందును అభివృద్ధి పరిచే నాయకత్వాన్ని బలపరచండి.
పట్టణాన్ని అధోగతి పట్టించొద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ రాష్ట్ర కన్వీ కన్వీనర్గా ఆ పార్టీ అధిష్టానాన్ని మా ఇల్లందును అభివృద్ధి చేయడానికి సరి అయిన నాయకత్వాన్ని చేసే వాళ్ళకి చైర్మన్గా ప్రతిపాదించి, వైస్ చైర్మన్గా ప్రతిపాదించి పంపించండి.